హాయ్ అండి అందరికీ, welcome to my channel Vaaraahi09. ఈరోజు వచ్చి నేను మీకు పుట్నాల కారం ఎలా చేసుకుంటానో చూపిస్తున్నానండి. ఈ పుట్నాల కారం వచ్చేసి రైస్లోకైనా కానీ దోశల్లోకి ఇట్లోకి చాలా కమ్మగా ఉంటుందండి. మనం ఉప్మాలో కూడా చల్లుకొని తినవచ్చండి, చాలా బాగుంటుంది. ఇక ఇలా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న గిన్నె తీసుకున్నానండి పుట్నాలు, అలాగే ఎండు కొబ్బరి తీసుకున్నానండి. ఆ చిన్న కొబ్బరి చిప్పంత సరిపోతుందండి ఎండు కొబ్బరి. ధనియాలు, జీలకర్ర, సాల్ట్, కారం, వెల్లుల్లి ఇవేనండి ఇందులో మనం వాడేది. ఇక నేను ముందుగా మిక్సీ జార్లోకి ఒక 3 స్పూన్ల ధనియాలు, ఒక 2-3 స్పూన్ల జీలకర్ర, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకున్నానండి. సాల్ట్ అనేది చివరిలో కూడా చూసి మరలా కొంచెం వేసి కలుపుకోవచ్చండి. ముందుగా ఒకేసారి వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎక్కువైతే ప్రాబ్లం అవుతుంది కదండి. అందుకని ఒక కోర్సు గ్రైండ్ చేశానండి, కొంచెం నలుగుతుందని చెప్పి. ధనియాలు అయితే మరీ పలుకులు పలుకులుగా ఉండిపోతాయి. ఇక అలాగే వేయించిన శనగపప్పు, కారం పొడి వేసుకున్నాను. ఈ కారం మంటను బట్టి వేసుకోవచ్చండి. నాకైతే మంటదే కాబట్టి నాకు 2 స్పూన్లు 3 స్పూన్లు వేసుకున్నాను. అలాగే ఎండు కొబ్బరి కూడా నాకు అంత చిప్ప తీసుకున్నానండి, అది ముక్కలు కోసి వేసుకోవచ్చు. నా దగ్గర తురుము ఉందని చెప్పి నేను ఆ తురుము ఇచ్చిన గిన్నె వేసుకున్నాను. ఇక వీటిని ఒకసారి మిక్సీ తిప్పుకుంటే సరిపోద్దండి కొంచెం, ఎందుకంటే వెల్లుల్లి ముందుగానే వేస్తే ముద్ద గట్టిపోద్దండి. వెల్లుల్లి ముద్ద కడితే అంత బాగోదు వెల్లుల్లి ముద్ద అయితే. అందుకని చెప్పి పుట్నాలు, కారము ఇంతవరకు మనం ఎండు కొబ్బరి మిక్సీ పట్టుకున్న తర్వాత చివరిలో వెల్లుల్లి యాడ్ చేసుకుందామండి. ఇక వెల్లుల్లి కూడా నేను ఇక 3 తీసుకున్నానండి. ఈ 3 వేసుకొని చూసి ఒకసారి సరిపోయింది అనుకుంటే బాగానే ఉంటుందండి. లేదంటే మళ్ళీ కొన్ని వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే అది పట్టుకొని చూస్తే కొంచెం ముద్దగా ఉంటేనే బాగుంటుంది, లేకపోతే మరీ పౌడర్గా ఉన్నా అంత బాగోదు. నాకైతే కొంచెం తక్కువైంది అనిపించిందండి వెల్లుల్లి, అందుకని చెప్పి నేను మరలా కొన్ని వెల్లుల్లి వేసుకొని మరలా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు నాకు పర్ఫెక్ట్గా అనిపించిందండి. ఇక ఒకసారి సాల్ట్ కూడా ఈ స్టేజ్లో నేను చెక్ చేస్తే నాకు కొంచెం తక్కువ అనిపించి నేను సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఈ టైంలో వేసుకోవచ్చు, వేసుకుని ఒకసారి అలా గ్రైండ్ చేసామంటే మొత్తం కలిసిపోద్ది. ఇక అంతేనండి, కారం రెడీ అయిపోయింది. ఇక మనం గ్లాస్ జార్లో స్టోర్ చేసుకున్నామంటే 1 మంత్ అయినా బయట పెట్టుకుంటే నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో ఏం అవసరం లేదు. ఎంత 2 నిమిషాల పనే కాబట్టి అంత బాటిల్ చేసుకొని అప్పుడప్పుడు ఫ్రెష్గా చేసుకొని తినవచ్చు. చాలా బాగుంటుంది. దోశల్లోకి, ఇడ్లీలోకి, రైస్లోకి, ఉప్మాలోకి, దేనిలోకైనా పైన వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. నేనైతే దోశ మీద ఎలా వేస్తానో చూపెడుతున్నానండి. ఇక దోశ పోసిన తర్వాత ఒకసారి అది టర్న్ అయిన తర్వాతనే నేను ఈ కారం చల్లుకుంటానండి. ఒకసారి దోశని తిప్పి మరలా టర్న్ చేసిన తర్వాత పైన కారం చల్లి తింటే చాలా బాగుంటుంది. చట్నీతో పాటు కూడా తినొచ్చండి. చట్నీ లేకపోతే ఉత్తకి ఎప్పుడైనా చట్నీ చేయడానికి టైం లేక వీలు కుదిరినప్పుడు ఇలా ఈజీగా ఈ కారం పొడి చల్లుకొని తినొచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంచెం నెయ్యి వేసామంటే అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇదైతే, హార్డే కదా, చాలా సింపుల్. ఇలాంటి సింపుల్ వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.